అందరికి నమస్కారం. నా పేరు సర్జన్ రమేష్, maharshi goshala Warangal. ఈరోజు టాపిక్ ఏమంటే గుండె జబ్బుల గురించి. ఈరోజు మనం చూస్తున్నాం, మన కళ్ళ ముందు ఎంతోమంది మన బంధువులు, స్నేహితులు, ఆత్మీయులు కళ్ళ ముందు తెల్లారిసరికే కనుమరుగవుతున్నారు. కారణం ఏంటంటే గుండెపోటు. ఈరోజు ఒకప్పుడు ఎట్లా అంటే యాభై అరవై ఏళ్ళు దాటిన తర్వాత కొద్దిమందికి మాత్రమే వచ్చే గుండెపోటు ఈరోజు మనకి ఇంటింటా ఒక మహమ్మారిలా వ్యాపించింది. ఎప్పుడు ఏ టైంకి ఏం జరుగుతుందో తెలుస్తలేదు. మొన్నటి మొన్న మా కొలీగ్, నాతో పనిచేసే మా ఎల్ఐసిలో మా కొలీగ్ ఆరోగ్యంగా ఉన్నాడు. సాయంత్రం కలిసే ఉన్నాం, తెల్లవారేసరికి కొలాప్స్ అయిపోయాడు, మధ్యరాత్రి గుండెపోటు చనిపోయాడు. ఒక అవకాశం కూడా ఇంతకుముందు ఒకప్పుడు అనుకునే వాళ్ళు గుండెపోటు వస్తే జాగ్రత్తగా ఉండాలా, మూడోసారి వస్తే బతకరాటని. మూడోసారి కాదు, మొదటిసారికే మనం ప్రాణాలు కోల్పోతున్నాం మనం ఇక్కడ. సో ముఖ్యంగా మనందరూ తెలుసు, ఈ కోవిడ్ తర్వాత అది కోవిడ్ మెడికేషన్ వల్ల కానీ లేదా వ్యాక్సినేషన్ వల్ల కానీ మనం చూస్తున్నాము యాభై ఐదు శాతం గుండెపోటు పెరిగినాయని చెప్పి ప్రభుత్వ నివేదికలు ఉన్నాయి, అవునా కాదా? సో ఇలాంటి విపత్కర పరిస్థితులలో గుండెపోటు నుంచి ఏ విధంగా బయటపడాలా, దీనికి సంబంధించి గుండెపోటు రాకుండా ఏం చేయాలో మొన్న వీడియో మనం చూసాము. heart లిక్విడ్ అనే పేరుతోటి అల్లము రసము, వెల్లుల్లి రసము, నిమ్మరసము, ఆపిల్ సైడర్ వినెగర్ కాంబినేషన్లో ఒక ఫార్ములా మీకు ఇవ్వడం జరిగింది. యూట్యూబ్లో మీరు చూశారు, అది తయారు చేసుకుని వాడుకోమని చెప్పాము. సరే, పొరపాటున గుండెపోటు వచ్చింది, గుండెపోటు వచ్చి కొలాప్స్ అయిపోయిండు. ఆ వ్యక్తిని ఎట్లా మనం కాపాడడం? మనం ఏం చేస్తాము? గుండెపోటు రాగానే వ్యక్తిని వెంటనే హాస్పిటల్ తీసుకెళ్తాం. ఎంత టైం పడుతుంది దవాఖాన పోవడానికి? అవును, మినిమం అరగంట గంట పడుతుంది. మరి అప్పటిదాకా బతికే అవకాశం ఉందా? గుర్తుపెట్టుకోండి, గుండెపోటు వచ్చిన వ్యక్తిని నాలుగు నిమిషాలు కనుక మనం ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే తను బయటపడతాడు. ఎన్ని నిమిషాల్లో? విదిన్ ఫోర్ మినిట్స్ అతను మనం బతికించవచ్చు, రివైవ్ చేయవచ్చు. లేదా కొన్నిసార్లు పదకొండు నిమిషాల వరకు కూడా బతికించే అవకాశం ఉంది. చాలాసార్లు లెవెన్ మినిట్స్ వరకు కూడా అవకాశం ఉంది. ఆ తర్వాత ఛాన్సెస్ తగ్గిపో, టైం గడిచిన కొద్దీ ఛాన్స్ తగ్గుతూ ఉంటుంది. మరి గుండెపోటు రాగానే వెంటనే ఏం చేయాలి? దీన్ని ఏమంటామంటే ఎమర్జెన్సీ అండ్ పెయిన్ మేనేజ్మెంట్ అంటారు. ఈపీఎం కోర్సులో చెప్తారు. మా గురువులు మాకు చెప్పి ఉన్నారు, మేము క్లాసు కూడా చేసి ఉన్నాము. కొన్ని వేల మందికి మనం ప్ర మేము ప్రచారం చేసాము గోశాల కేంద్రంగా. విషయం ఏంటంటే, ఎప్పుడైతే గుండెపోటు వస్తుందో ఆ వ్యక్తిని ఎట్లా సర్వే చేస్తాము, ఏంటి step step one two three four ఏ విధంగా తీసుకోవాలా, ఈరోజు మీకు నేను ట్రైనింగ్ ఇస్తాను, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? గుండెపోటు వచ్చిన వ్యక్తిని వెంటనే ఏం చేస్తామంటే, the first step is, నువ్వు చూసి ఆ వ్యక్తిని చూడగానే తన గుండెపోటు వచ్చి లక్షణాలు కనిపించినవి, కుప్పకూలుతున్నాడు అంటే వెంటనే తనని heart సేఫ్ పోస్చర్లో కూర్చోబెట్టాలి. Heart safe posture, the first step ఏంటది? heart సేఫ్ పోస్చర్ అంటాం. అంటే గుండెని రక్షించే పొజిషన్ అంటాం. దాన్ని ఏం చేస్తామంటే వెంటనే నీ కళ్ళ ముందు వ్యక్తి కనిపిస్తే కనుక వెంటనే అతను పట్టుకొని కూర్చోబెట్టాలి. ఎక్కడ కూర్చోబెట్టాలి? ఆడ గోడ కనుక ఉంటే, కుర్చీ కనుక ఉంటే కుర్చీకి ఆనేటట్టు ఒరిగేటట్టు కూర్చోబెట్టాలి. అక్కడ కూర్చోబెట్టాలి. పడి కుర్చీలో కూర్చుంటే పడిపోతారు కదా, పడిపోకుండా ఏం చేయాలి? మనకు గోడ గురించి కూర్చోబెట్టాలా. దీన్ని ఏమంటాం మనం? heart సేఫ్ పోస్చర్ అంటాం. అది కూర్చోబెట్టాలా. వెంటనే కూర్చోబెట్టిన తర్వాత ఇంకో వ్యక్తి ఏం చేయాలి? వెంటనే అల్లం తీసుకొని రావాలి.
అల్లం అంటే తెలుసు కదా, జింజర్. ఇంట్లో అల్లం ఉంటుంది కదా, వెంటనే ఇంత అల్లం తీసుకోవాలా, నమలమని చెప్పాలి. బాగా నములుతా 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 ఉండాలి. నమిలినప్పుడు ఏమవుతుందంటే అల్లం నమిలితే ఏమవుతుంది, నోరు మండి కళ్ళ నుంచి నీళ్ళు కారుతూ ఉంటుంది. ఒక్కసారి కళ్ళ నుంచి నీళ్లు కారడం మొదలైందంటే హీజ్ అవుట్ ఆఫ్ డేంజర్, బతికి బయటపడ్డట్టే ఆ వ్యక్తి. ఏమవుతుంది తెలుసా, ఎప్పుడైతే అల్లం నమలగానే నోరు మండి నీళ్లు బయటికి రావడం మొదలవుతుందో మన బాడీలో నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడ్యూస్ అవుతుంది. ఎన్ఓ అంటాం చూసారా, హైయెస్ట్ నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడ్యూస్ అయిపోయి అది బ్లడ్ డైలేట్ చేస్తుంది, బ్లడ్ను డైలేట్ పలసపరుస్తుంది, డైలేట్ చేస్తుంది, వాల్వ్స్ మొత్తం ఓపెన్ చేస్తుంది అది నైట్రిక్ ఆక్సైడ్. అంటే ఎప్పుడైతే అల్లం తినడం మొదలు పెడతామో వెంటనే నోరు మండి నీళ్ళు కారగానే అతను బయటపడతాడు. అల్లం లేదు సమయానికి మనకి, అల్లం లేకుంటే ఏం చేస్తామంటే పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, పచ్చిమిరపకాయలు వెంటనే ఐదారు మిరపకాయలు పిడిక మిరపకాయలు తీయాలా, నోట్లో పెట్టాలి, నమలమని చెప్పాలి, బాగా నములుతూ ఉండాలి. అప్పుడు నోరు మండుతుంది, నోరు మండి కూడా నీళ్ళు కారుతూ ఉంటుంది. ఒక్కసారి కళ్ళు దారం మొదలైందంటే హీజ్ అవుట్ ఆఫ్ డేంజర్, బయటపడ్డట్టే ఆ వ్యక్తి మనం బతికించవచ్చు ఆ విధంగా. సో ఆ విధంగా చేయవచ్చు. కానీ కొన్ని సందర్భాలు ఏమవుతుంది తెలుసా, అన్కాన్షియస్ అయిపోతాడు. గుండెపోటు రాగానే అన్కాన్షియస్ అయిపోతాడు, అప్పుడు మనం నమ్మలేడు కదా. అప్పుడేం చేస్తామంటే ఇంట్లో కారపొడి ఉంటుంది కదా, రెడ్ చిల్లీ కారపొడి ఉంటుంది కదా, కారపొడి తీసుకుని కప్పు నీళ్ళలో కలిపేది వెంటనే నోరు తెరిపించి నోట్లో పోయాలి. నోట్లో పోయంగానే మంటకి వెంటనే ఏం చేస్తాడు, దగ్గుతాడు అని దగ్గుతాడు. ఒక్కసారి దగ్గడం మొదలైందంటే అవుట్ ఆఫ్ డేంజర్, బయటపడతాడు. అర్థమవుతుంది కదా. ఇవన్నీ దానికి మార్గాలు. వెంటనే ఏం చేస్తారంటే గుండెపోటు వచ్చిన వ్యక్తికి వెంటనే ఈ heart safe posture heart safe పోస్చర్లో కూర్చోబెట్టి అల్లం కానీ లేదా పచ్చిమిరపకాయ నమిలిస్తూ ఇవి చేస్తూనే ఒక వ్యక్తికి ఏం చేస్తా వెంటనే అంటే బాబు నీళ్ళు వేడి చేయమని చెప్పాలా, నీళ్లు వేడి చేయమని చెప్పాలి. గీజర్ అంటే గీజర్ ఏమని చెప్పాలి, లేకుంటే స్టవ్ మీద నీళ్ళు పెట్టేసి బాగా మరగబెట్టాలి, నీళ్ళు మరిగించాలి. ఒక బకెట్ నీళ్ళల్లో హీటర్ వేసి కానీ లేదా స్టవ్ మీద కానీ గీజర్ ఆన్ చేసి నీళ్ళు వేడి చేయాలి. ఇది నడుస్తూనే ఉంటుంది, అల్లం తినిపిస్తూ ఉంటావు లేదా మిరపకాయలు కనిపిస్తూ ఉంటావు, ఒక వ్యక్తి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు, నీళ్ళు వేడైతూ ఉంటాయి. ఇక్కడ కాగానే నీళ్లు మినిమం యాభై డిగ్రీ సెంటీగ్రేడ్ ఆఫ్ వాటర్ కావాలి మనకి. నీళ్ళు ఎంత వేడి ఉండాలా, ఫిఫ్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ కాగానే వెంటనే బకెట్లో పోసి రెండు కాళ్ళలో పెట్టేయాలి. అప్పుడు కుర్చీలో కూర్చోబెట్టచ్చు, ఇద్దరు మనసు పట్టుకు కుర్చీలో కూర్చోబెట్టి రెండు కాళ్ళు యాభై డిగ్రీల సెంటీగ్రేడ్ వాటర్ కూర్చో పెడితే ఏమవుతుందంటే అప్పటికప్పుడే ఆ హీట్ వల్ల ఏమవుతుందంటే బ్లడ్ కూడా డైలేట్ అయిపోయి వెంటనే గుండెపోటు రాకుండా కాపాడుతుంది. అది బీపీ ఉండే వాళ్ళకు కూడాను హై బీపీ వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు, వెంటనే వేడి నీళ్ళు కాలు పెట్టగానే వెంటనే బీపీ నార్మల్కి వచ్చేస్తుంది, అంటే రక్తాన్ని పలసపరుస్తుంది, వెంటనే బ్లడ్ డైలేట్ చేస్తుంది అనమాట. సో ఈ విధంగా అల్లం నమిలించడం లేదా పచ్చిమిరపకాయ నమిలించడం లేదా కారపొడి నోట్లో పోయడం ఇవన్నీ చేస్తూ నీళ్లు వేడి చేసి పాదాన్ని నీళ్ళలో పెట్టామంటే అప్పటికప్పుడే గుండెపోటు బయటపడతాడు. ఇదంతా కూడా నాలుగు నిమిషాలు జరగాల. ఫస్ట్ది వన్ మినిట్లో అయిపోతుంది, ఇంకో వన్ మినిట్లో వేడి నీళ్ళు వచ్చేస్తాయి, టూ మినిట్స్ నీళ్ళు వస్తాయి. ఈ విధంగా ఈ ప్రాసెస్ అంతా నాలుగు నిమిషాలు జరిగింది అంటే మరత బయటపడతాడు. ఈలో అంబులెన్స్ కాల్ చేసాం మనం, ఎంతసేపటికి వస్తుంది అంబులెన్స్, ఓ అరగంట పావుగంట పడుతుంది, ఈలోగా ఇతను బయటపడతాడు. లేదా కనీసం పదకొండు నిమిషాలు కనుక మనం అందించగలిగితే మనం అతన్ని బయటపడవచ్చు, తను బతికించుకునే అవకాశం ఉంది. కనుక మీరందరూ కూడా ఈ స్టెప్లన్నీ కూడా step one, step two, step three ఇవన్నీ గుర్తుపెట్టుకొని గుండెపోటు వచ్చిన వ్యక్తి కనుక మన ట్రీట్మెంట్ అందించగలిగితే దీంట్లో వైద్యం ఏం లేదు, ఇందులో ఇందులో మందులు ఇవ్వట్లేదు, చేయట్లేదు. మనం ఈ జాగ్రత్తలు తీసుకుంటుంది ఎమర్జెన్సీ అండ్ పెయిన్ మేనేజ్మెంట్ అంటాం. మనందరం కనుక ఈ జాగ్రత్తలు కనుక తీసుకుంటే ఆ వ్యక్తిని బతికించవచ్చు. మనం ఈలోగా అంబులెన్స్ ఫోన్ చేస్తాం, అంబులెన్స్ వస్తుంది తీసుకెళ్తుంది, అది వేరే విషయం. ఫస్ట్ ఎయిడ్ మాత్రం కూడా అయిపోయింది.
నువ్వు అంబులెన్స్ వచ్చేదాకా వెయిట్ చేసి పంపిస్తే అక్కడ వాళ్ళ వాళ్ళు వాళ్ళ దేవుళ్ళ వాళ్ళు ఏమన్నా కాపాడడానికి వాళ్ళ ప్రోటోకాల్ వాళ్ళకు వెళ్ళగానే అవన్నీ చేసి పెట్టేసరికి ప్రాణం పోయే ప్రమాదం ఉంది. అవునా కదా? చేద్దాం మరి. ఇది ఏమైనా కష్టమా? మన కేసు కూడా మనకి ఏం కాదు, ఎందుకు మనం ఏం మందులు ఇవ్వట్లేదు. అప్పటికప్పుడు ఎమర్జెన్సీగా మనం వాళ్ళకి ట్రీట్మెంట్ మనం ఇస్తున్నాం, ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నాం. ఓకేనా? ఈ విధంగా చేయండి. విన్నారా? మన ఆత్మీయులందరూ మనం కాపాడుకుందాం. ఇదొక విధానం. జై గురుదేవ్.
ఆయుర్వేదం కావాలి మన జీవన వేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. మహర్షి గోశాల ఆయుర్వేద ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.